40 ఏళ్లలో ఈ ప్రాంతంలో ఎప్పుడూ ఇటువంటి సంఘటన జరగలేదు. నిన్న వచ్చిన వర్షం కంటే పెద్ద పెద్ద భారీ వర్షాలే రాజమండ్రిలో కురిసినా ఇటువంటి ఘటనలు లేవు. కారణం ఇప్పుడు చేసిన సీసీ రోడ్డే కారణమని ప్రజలు చెబుతున్నారు. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచకుండా వైసీపీ పాలకులు, అధికారుల నిర్ణయాలే కారణం అంటున్నారు.
ఇది మూసేసారండి. ఇక్కడ మూసేసారండి.
ఇటు వచ్చే కాలువ మూసేసారండి మొత్తానికి.
కాలువ మొత్తం బ్లాక్ అయిపోయిందండి.